ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు వెన్నుముక అయిన డ్రైవర్లను ఆర్టీసీ యాజమాన్యం అత్యంత హేయమైన స్థితిలో పడేస్తున్నారని, చిన్న చిన్న కారణాలకు మెమోలు ఇస్తూ సస్పెండ్లకు గురి చేస్తున్నారని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సస్పెన్షన్లకు గురైన డ్రైవర్ల కుటుంబాలు అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇదే కోవలో కాకినాడ డిపోకు చెందిన వెంకటేశులు మాట్లాడుతూ, గత కొద్ది రోజుల క్రితం గుంటూరు నుండి కాకినాడ వస్తుండగా మార్గం మధ్యలో తీవ్రమైన వర్షం రావడం, ఆ నీరంతా బస్సులోకి చేరి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందికి గురయ్యారని, ఆ సమయంలో బస్సులో ఈటీవీకి చెందిన రిపోర్టర్లు కూడా ఇబ్బందికి గురై బస్సులో కారుతున్న వర్షపు నీటిని చిత్రీకరించి తన దగ్గర బలవంతంగా వాయిస్ తీసుకున్నారని, ఆ వార్త మరుసటి రోజు టెలికాస్ట్ అయినందుకు ఆర్టీసీ యాజమాన్యం తనను బాధ్యుణ్ణి చేసి సస్పెండ్ చేయడం ఎంతవరకు న్యాయమని ఆవేదన చెందారు. తమ సస్పెన్షన్ ఎత్తే వరకు ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదుట తాము శాంతియుత ధర్నా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి సత్యనారాయణ, కనకారావు, బి శ్రీను, మిగిలిన బాధిత డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వర్లు. నేను సుమారు కాకినాడ డిపోలో 14 సంవత్సరాల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో 19వ తారీఖున 5వ నెల 19వ తారీఖున గుంటూరు నుంచి కాకినాడ వస్తుండగా విజయవాడ దాటాక వర్షం రావడం జరిగింది. మా బస్సులో ప్రయాణిస్తున్నటువంటి మీడియా సోదరులు ఆ బస్సులో ఉండడం, ఆ బస్సులో తడిచిపోవడం, నన్ను వచ్చి ప్రశ్నించారు. నన్ను అడిగితే నేను వారికి, సార్ ఈ బస్సు నాకు కారుతుందన్న సంగతి తెలియదు సార్ అని చెప్పేసి చెప్పి, నేను వారితో ఎంత సర్ది నచ్చ చెప్పినా సరే అయినప్పటికి కూడా మీడియా వాళ్ళు అది ఆన్లైన్లో ఈటీవీ ఛానల్ ద్వారా టెలికాస్ట్ చేయడం జరిగింది. అయితే నేను అంతా కూడా ఎంతో వాళ్ళు వర్షం పడుతున్నా సరే ఇబ్బంది లేకుండా వాళ్ళని గమ్యస్థానాలకు ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా నేను కాకినాడ డిపోకి రావడం జరిగింది. అయితే మా డిపో యాజమాన్యం అధికారులు ఏం చేశారంటే, అంతటికీ కారణం నన్నే అని చెప్పేసి, నేను నా ద్వారానే మీడియాలో వచ్చిందని చెప్పేసి నన్ను తప్పు బాధ్యం చేసి నాకు సస్పెండ్ ఆర్డర్ చేతికిచ్చి 5వ తారీఖున, మొన్న 5వ తారీఖున ఆర్డర్ కాపీ నా చేతికిచ్చి నన్ను ఇంటికి పంపడం జరిగింది. నేను అదే రోజు నుంచి నేను సాధ్యతంగా నేను నా యొక్క డ్రైవర్ సోదరులు అందరితో కలిపి నేను నిరసన కార్యక్రమం ఈ రోజుకి ఎనిమిదో రోజు జయప్రదం చేయడం జరిగింది. అయితే నేను మీడియా మిత్రుల ద్వారా కోరుకునేది, నా తప్పు లేనప్పటికి కూడా బస్సు ద్వారా జరిగిన దాన్ని డ్రైవరే బాధ్యుడు అని చెప్పేసి కేవలం నన్ను బాధ్యం చేసి సస్పెండ్ చేయడం అనేది అన్యాయం. మీ మీడియా మిత్రుల ద్వారా జరిగిన ఈ యొక్క వీడియో టెలికాస్ట్ని మీరే నా ఉద్యోగం వచ్చేంతవరకు కూడా మీ ద్వారానే నాకు న్యాయం జరపాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.